ఎలక్షన్లలో నేను గనుక జిల్లా చేయకపోతే రాజీనామా చేస్తాను, నన్ను గెలిపించి చూడండి, మాకు చైర్మన్ సీట్ ఇప్పించి చూడండి, ఇలా చిటికలేసి మీడియాకి ప్రజాముఖంగా ఆర్టీసీ కాలనీలో ప్రజలందరికీ ఆయన వాగ్దానం ఏదైతే చేసినారో ఆయన ఆ వాగ్దానం ప్రకారం జిల్లా తీసుకురాలేకపోయినారు. మోసం చేసి మా ఓట్లన్నీ గుంజుకొని ఆయన కూడా వాళ్ళకి అనుకూలంగా ఉత్తరాలు ఇచ్చినారని చెప్పేసి ఈరోజు మీడియాలో కథనాలు నడుస్తూ ఉన్నాయి. మీకేమాత్రం చిత్తశుద్ధున్నా, మీరు నిజాయితీ గల ఆఫీసర్ అని పేరున్నా, మీ మనసుకు మీరు మోసం చేయకుండా దయచేసి వెంటనే రాజీనామా చేయండి. ఏ మాత్రం సిగ్గున్నా రాజీనామా చేయండి. ఈరోజు ఈడే జిల్లా కోర్టు ఇరవై ఐదేళ్లుగా ఉంది. ఇక్కడే ఈ జిల్లాలో అతిపెద్ద పశువుల ఆసుపత్రి ఉంది. సౌత్ ఇండియాలోనే అతిపెద్ద రేషన్ మార్కెట్ ఉంది. అతిపెద్ద చింతపండు మార్కెట్ ఉంది. ఇండియాలోనే అతిపెద్ద చింతపండు మార్కెట్. అన్ని విధాల అర్హత ఉంది. మాకు హైవే కనెక్టివిటీ ఉంది. భౌగోళికంగా, జనాభా ఆర్థికంగా అన్ని విధాలుగా అర్హత ఉన్న మమ్మల్ని వదిలేసి ఈ జనాభా కూడా లేని ఏదో ఒక చిన్న ఒక మండలం స్థాయి మించి నియోజకవర్గ ఈ మధ్యనే మున్సిపాలిటీ కేవలం ఇరవై వార్డులు ఉన్న పుట్టపర్తిని ముప్పై ఆరు వార్డులు ఉన్న హిందూపురాన్ని కాదని తీసుకుపోయి ఇవాళ జిల్లాగా ప్రకటించడం అన్నది కేవలం వాళ్ళ ఆస్తులు ఉన్నాయని, వాళ్ళ భూములు ఉన్నాయని, వీళ్ళకి కట్టడం చేత కాదు, మా దగ్గర డబ్బులు గౌతీ లేవు అని వాళ్ళు సాయి ట్రస్ట్ వాళ్ళు, సాయిబాబా గారి ట్రస్ట్ వాళ్ళు కట్టిస్తామంటేనే కక్కుర్తి పడి వీళ్ళ అసమర్థతను ఒప్పుకోకుండా పోయి వాళ్ళ చేతులకు అప్పగించినారే తప్పితే వీళ్ళకి ఏ మాత్రం చేతగాల ప్రజల్ని మోసం చేసినారు. మీరు ఖచ్చితంగా రాజీనామా చేయాలి, లేదా హిందూపురాన్ని వెంటనే జిల్లాగా ప్రకటించాలి. ఇవాళ మా పరిస్థితి ఏందిరా అంటే ఆయనేమో మాకే ఓట్లు పడతాయి కదా అని రాడు, వీళ్ళేమో ఎలాగో పడతా పడవు కదా మాకే అని ఇరు ఇరు పక్షాలు కలిసి హిందూపురం ప్రజల్ని నట్టేట ముంచే సందర్భం ఇది.